జెడ్పీ ఉర్దూ పాఠశాల టీచర్ ఇజాజ్ అహ్మద్ మృతికి కారకులైన దోషులను కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ నేత షేక్ సుభానీ కోరుతున్నారు.
ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరం. మృతి చెందిన ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ కుటుంబానికి న్యాయం చేసి, ఎవరైతే ఈ ఘటనలో భాగస్వామిగా ఉన్నారో వారిపై కఠిన శిక్ష విధించేటట్లు తగు చర్యలు తీసుకోవాలి. అహ్మద్ భార్య రహీమున్ గారు తన భర్త చావుకు ముగ్గురు విద్యార్థులతో పాటు కొందరు టీచర్ల పాత్ర కూడా ఉందని ఆరోపించారు. ఉత్తమ ఉపాధ్యాయుడిగా పేరున్న ఎజాజ్ అహ్మద్ మృతిపై అనేక రకాల అనుమానాలు తలెత్తుతున్నాయి. పాఠశాలలో ఈ విషయం ఎలా జరిగింది, ఏమి జరిగింది, గత కొద్ది రోజులుగా ఏమి జరుగుతుందో నిష్పక్షపాతంగా త్వరితగతిన పూర్తి స్థాయిలో న్యాయ విచారణ జరిపి ప్రభుత్వం నిజానిజాలను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.